Telugu Bigg Boss season nine grand finale అయితే ఈ రోజు నుంచి అయితే గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. అయితే ఇంకా తనుజ ముందు అయితే ఇంకా అర్ధరాత్రి నిన్న ఇంకా ధైర్యం చేసి తనుజ ముందు బోరు ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కళ్యాణ్. అయితే ఇక్కడ అయితే తనుజకి అయితే ఇంకా చాలా మనసులో బాధని తనుజతో చెప్పుకుంటూ నైట్ అయితే నిన్న రాత్రి అయితే మిడ్ నైట్న చాలా అంటే చాలా ఎమోషనల్గా అయిపోయాడు కళ్యాణ్. ఇంకా ఇంకా ఆ మాటలన్నీ చూసి తనుజ కూడా ఏం చెప్పలేక చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యింది కళ్యాణ్ మాటలకి. అలాగే ఇంకా తనుజకి అయితే ఇంకా ఇంకా కళ్యాణ్ ఈ విధంగా అంటాడు, తనుజ ఇప్పుడు దాకా మనం ఇద్దరం కూడా చాలా క్లోజ్గా ఉన్నాము అది, కానీ బయటికి వెళ్ళాక నిన్ను చూడకుండా నేను ఉండలేను, ఎందుకంటే నువ్వు నాకు బాగా అలవాటు అయిపోయావు, కానీ నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఎలా ఉండాలో నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు తనుజ. అసలు నువ్వు నాకు ఎలాగ పరిచయం అయ్యావో, అసలు ఎంత క్లోజ్ అవుతానని అసలు ఈ హౌస్లోకి రాకముందు నాకు ఏమాత్రం కూడా తెలీదు, కానీ ఈ రోజు అయితే నేను విడిచిపెడుతున్నాను వెళ్తున్నాను అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఈ రెండు రోజుల తర్వాత ఇంక నాకు కనిపించవు, బయటికి వెళ్ళాక నువ్వెవరో నేనెవరో, అసలు నువ్వు నాకు కనిపిస్తావో కనిపించవో నాకు అర్థం కావడం లేదు అంటూ ఈ విధంగా తన మనసులో మాట అన్నీ కూడా బయటికి చెప్పేస్తూ తనుజ ముందు చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఏడ్చేస్తున్నాడు తనుజ ముందు. తనుజ అయితే ఆ మాటలకి ఎవరు ఏమి చేయలేం కదా కళ్యాణ్, ఇది బిగ్ బాస్ ఒక బిగ్ బాస్ షో, ఒక షోకి మనందరం కూడా వచ్చాము, కానీ ఇక్కడ పరిచయం ఎలాగంటే ఆటోమేటిక్గా అయిపోద్ది, నువ్వు కూడా నాకు చాలా క్లోజ్ అయిపోయి నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది, బయటికి వెళ్తున్నాను సంతోషం కన్నా నిన్ను విడిచిపెట్టి వెళ్తున్నాను బాధే నాకు ఎక్కువగా ఉంది కళ్యాణ్, నేను చెప్పుకోలేకపోతున్నా నువ్వు చెప్తున్నావు అంతే తేడా, నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ తనుజ కూడా కళ్యాణ్ ముందు ఎమోషనల్ అయిపోయి ఇంకా కళ్యాణ్ తనుజ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అర్ధరాత్రి నిన్న. ఇంకా.